తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి నిన్న ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అయితే కలవడం జరిగింది. ఏపీ సెక్రటేరియట్లోని ఫస్ట్ బ్లాక్లో గల సీఎం క్యాంప్ ఆఫీస్లో ఆయన అయితే కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ నుంచి నితీష్ కుమార్ రెడ్డికి కేటాయించిన ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ఆయనకైతే అందించడం జరిగింది. అయితే ఈ టైంలోనే నితీష్ కుమార్ రెడ్డికి చంద్రబాబు కూడా చాలా పెద్ద హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసుకున్నాము, ఎక్కడైతే ఇంటర్నేషనల్ క్రికెట్లో బాగా పర్ఫామ్ చేసిన సిరాజ్కి తెలంగాణ ప్రభుత్వం ఎలాగైతే డిఎస్పీ పదవితో పాటు ల్యాండ్ని కూడా కేటాయించింది, సేమ్ అదే ప్యాటర్న్లో ఏపీ ప్రభుత్వం కూడా నితీష్ కుమార్ రెడ్డికి భారీగా ఆ గిఫ్ట్ని అయితే ఇవ్వబోతుంది. నితీష్ కుమార్ రెడ్డి కోసం భూ కేటాయింపు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఈ టైంలోనే నితీష్ కుమార్ రెడ్డి ఒక ప్రపోజల్ను కూడా సీఎం ముందు అయితే ఉంచారు. ఈసారి ఐపీఎల్కి ఏపీ నుంచి ఐదుగురు సెలెక్ట్ అయిన వేళ నెక్స్ట్ వచ్చే ఐపీఎల్కి అట్లీస్ట్ ఆ నెంబర్ ఇరవై లాగా ఉండే వరకు చూసుకోవాలని చెప్పేసి ఆయన కోరడం కూడా జరిగింది. దీంతోపాటు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని ఇంకా డెవలప్ చేయడానికి కావాల్సిన సహకారాన్ని కూడా తన నుంచి అందిస్తానని, కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో క్రికెటర్లకి సహకారం అందట్లేదని, నేషనల్ లెవెల్ వరకు వెళ్ళిన వారి పేరుని ఇంటర్నేషనల్ వరకు తీసుకెళ్ళడానికి, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం అధికారంలో ఉంది, దాంతోపాటు పైన అమిత్ షా కుమారుడే అక్కడ ఐసీసీ ప్రెసిడెంట్గా ఉన్న నేపథ్యంలో సో ఇంటర్నేషనల్ క్రికెట్కి తెలుగు వారి నుంచి ఎస్పెషల్లీ సౌత్ నుంచి ఎక్కువ మంది ప్లేయర్స్కి అవకాశం కల్పించేలా చంద్రబాబు తన వంతు పాత్రని ప్లే చేయాలని చెప్పేసి నితీష్ కుమార్ రెడ్డి కోరడం కూడా జరిగింది. దీనికి సంబంధించి సానుకూలంగా స్పందించిన చంద్రబాబు కూడా తన వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి ఇంకా రాబోయే ఇంటర్నేషనల్ క్రికెట్లో నితీష్ చాలా మంచి పర్ఫామ్ చేయాలని, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల నుంచి నెక్స్ట్ రాబోయే ఐపీఎల్లో ఆడబోయే ఐదుగురికి కూడా తాను ఇన్స్పిరేషన్గా ఉండాలని, వారిని కూడా ఇంటర్నేషనల్ క్రికెట్కి వెళ్ళేలా చూసుకోవాలని చెప్పేసి నితీష్ కుమార్ రెడ్డికి చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది.